నమస్తే అండి. ఈ రోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటి అంటే మనకి వచ్చేసి మట్టి గాజులండి. నేను అమ్మవారికి మాలలాగా తయారు చేసి వేసిన రెడ్ కలర్, మనకి పచ్చ కలర్ గాజులు అనమాట. వీటిని మనము ఫస్ట్ అయితే ఇలా ఓటు చూసుకొని, ఎప్పుడైనా నేను ప్రతి వీడియోలో అదే చెప్తున్నాను, వరలక్ష్మి వ్రతానికి మా ఇంటికి వచ్చిన వాళ్ళకి నా చేతులతోటే మంచిగా ఇలా నేను 2 బ్యాంగిల్స్ అంటించి తయారు చేశానండి. ఇలా మనకి స్టోన్ చైన్ వేసి అంటించాను అనమాట. అంటించి ఇలా మనం ఆ చేతి కోటి ఈ చేతి కోటి వేసుకోవచ్చు, లేదంటే మట్టి గాజులతోటి పేరప్ చేసి వేసుకోవచ్చు సైడ్ బ్యాంగిల్స్ లా. అలా ఎల్లో గాజులు అండి ఇవి 2 2 బ్యాంగిల్స్ అంటించి చేశాను. మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంటుంది. అలాగే ఇవి 3 బ్యాంగిల్స్ అంటించి ఇలా 2 లైన్స్ వేసి ఇలా కూడా స్టోన్ చైన్ తోటి చేశానండి. ఇదేమో మనకి మల్టీ కలర్ స్టోన్ చైన్ అండి, ఇది పింక్ కలర్ అనమాట. ఇదేమో 3 బ్యాంగిల్స్ అంటించి చేశాను, ఇదేమో 2 బ్యాంగిల్స్ అంటించి చేశాను అనమాట. అలానే ఇప్పుడు ఇవి నేను అమ్మవారికి మాలగా కట్టిన గాజుల్ని నేను వాళ్ళకు కూడా ఇలానే సింగిల్ సింగిల్ బ్యాంగిల్ అంటే 2 2 పెయిర్స్ అనమాట. ఇంకా వేరే ఇలాంటి మట్టి గాజులతోటి పేరప్ చేసి ఇద్దాం అనుకుంటున్నాను. అలా నేను ఇప్పుడు ఇలా అయితే తయారు చేస్తున్నానండి. ఈ మోడల్లో తయారు చేస్తానన్నమాట. 3 బ్యాంగిల్స్ 4 బ్యాంగిల్స్ అలా అంటించి 2 2 బ్యాంగిల్స్ ఇద్దాం అనుకుంటున్నాను. అవి వాళ్ళు సింగిల్గా వేసుకున్నా బాగానే ఉంటుందండి, లేదు అంటే మట్టి గాజులతోటి సైడ్ బ్యాంగిల్స్ లాగా పేరప్ చేసి వేసుకున్నా బాగుంటుంది అనమాట. అలా ఇప్పుడు నేను ఈ వీడియోలోనైతే తయారు చేసి చూపిస్తానండి. ఫస్ట్ అయితే వచ్చేసి మనము ఈ ఫ్యాబ్రిక్ గ్లూ అనేది తీసుకొని ఈ బ్యాంగిల్స్ అనేవి అంటించుకోవాలన్నమాట. ఇలా గ్లూ అనేది మనకి ఎక్కువగా అప్లై చేసి వీటిని అంటించేసుకోవాల్సి ఉంటుంది. ఇలా మీరు ఎన్ని గాజులు అంటించుకుంటే అంత స్టాండర్డ్గా ఉంటుందన్నమాట. నేనైతే 2 బ్యాంగిల్స్ 3 బ్యాంగిల్స్ అలా నా ఛానల్లో వచ్చేసి నెంబర్ ఆఫ్ బ్యాంగిల్స్ని అయితే అంటించి వీడియో అయితే చేస్తున్నానండి. మీరు నా ప్రతి వీడియో ఫాలో అయితే కనుక మీకు అర్థమవుతుంది. అలానే ఇప్పుడు నేను వచ్చేసి ఈ 4 బ్యాంగిల్స్ని కూడా అంటించుకొని నేను ఇప్పుడు మంచి డిజైన్ తయారు చేసి చూపిస్తాను. సేమ్ అలాగేనండి, కాకపోతే ఇవి నేను ఇప్పుడు వాయనానికి ఇద్దామని చెప్పేసి తయారు చేసేవి, అవేమో నా కోసం చేసుకున్నవి. ఇలా మనం గ్రీన్ బ్యాంగిల్స్ కానివ్వండి, రెడ్ బ్యాంగిల్స్ కానివ్వండి, 4 4 బ్యాంగిల్స్ అంటించుకుంటున్నాను. ఇలా మనము అంటించుకున్నాక ఇవి కాస్త గట్టిగా అయితే అయిపోయినాయండి. మనకి ఎక్కడ గ్యాప్ లేకుండా నాకు ఒక సిస్టర్ అయితే కామెంట్ పెట్టారండి, మేము కూడా ఇలానే మీరు చెప్పినట్లు చేస్తున్నాము, B7000 glue లేదు అంటే ఫ్యాబ్రిక్ గ్లూతో అంటించుకుంటున్నాము, అయినా ఊడిపోతున్నాయని. వీటిని బాగా మనము ఆరనివ్వాలండి. ఆరనిస్తేనే మనకి ఇవనేది అస్సలు మనం గట్టిగా పీకినా కూడా ఊడిపోకుండా స్ట్రాంగ్గా ఉంటాయన్నమాట. తడిచినా కూడా గట్టి పడతాయి అన్నమాట. అలా నేను 4 4 బ్యాంగిల్స్ అయితే అంటించుకొని ఇలా తీసుకున్నానండి. ఇప్పుడు మనము మీరు స్టోన్ చైన్లోనే మీరు ఏ కలర్ అయినా తీసుకోవచ్చండి. మనము ఇలా మల్టీ కలర్ స్టోన్ చైన్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే పర్ల్ చైన్ అయినా తీసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసేమో స్టోన్ చైన్ అండి, ఇది వచ్చేసేమో పర్ల్ చైన్ అనమాట. సరే, నేనైతే ఇప్పుడు ఇలా స్టోన్ చైన్ తోటి చేసి చూపిస్తానండి. ఇలా స్టోన్ చైన్ వేసి చూపిస్తాను అనమాట. ఇప్పుడు మనము ఈ సెంటర్లోనైతే గ్లూ అనేది అప్లై చేసుకోవాలండి. ఇలా ఇలా ఇవి బాగా స్టిక్ అవుతేనే మీకు గాజు అనేది గట్టిగా ఉంటుందండి. మనము అస్సలు వాటిని డిస్టర్బ్ చేయకుండా కనీసము ఒక 1 అవర్ పాటు, 1 అవర్ కాదండి అసలు 12 అవర్స్ వాటిని అలా వదిలేసేయాలన్నమాట. నేను మీకు చూపించినప్పుడేమో అప్పటికప్పుడు చూపిస్తానండి వీడియోలో, తర్వాత నేను ముందు రోజు అంటించుకున్నవి మీకు చూపిస్తానన్నమాట. ఇలా మనము గ్లూ అనేది ఆ గ్యాపులలో బాగా హెవీగా పెట్టుకోవాలండి. ఇది బాగా డ్రై అయితేనే మీకు గాజు అనేది గట్టిగా స్టాండర్డ్గా ఉంటుందన్నమాట. మీకు తడిచినా కూడా అస్సలు ఊడిపోవండి, చాలా బాగుంటాయి అన్నమాట.
కుందన్స్ కూడా మనకి ఏదైనా రాపిడి లాంటిది తగిలినప్పుడు అవి గట్టిగా ఏదైనా కానీ ఊడిపోతుందండి. మనము కుందన్స్ కూడా ఊడిపోతున్నాయి అని పెడుతున్నారు. ఎవరైనా B7000 glue, ఈ ఫ్యాబ్రిక్ గ్లూనే వాడతారండి. ఇన్ కేస్ మనకి మగ్గం వర్కులలో కూడా ఈ గ్లూ తోటే మనకి స్టోన్స్ కానీ కుందన్స్ కానీ ఏవైనా అంటిస్తారనమాట. ఎవరైనా ఈ గ్లూనే వాడతారండి. ఫ్యాబ్రిక్ గ్లూ అండ్ మనకి B7000 గ్లూనే వాడతారనమాట. ఇలా మనం గ్లూ అయితే బాగా ఎక్కువగా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి మనము ఇలా మూడు కూడా నేను స్టోన్ చైన్స్ తీసుకుంటున్నానండి. ఇలా మల్టీ కలర్ స్టోన్ చైన్ మూడు సమానంగా పట్టుకొని ఇలా మనం వాటిని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా పెట్టుకోవాలన్నమాట. గ్యాప్ లేకుండా పెట్టుకోవాలండి, చాలా బాగుంటుంది. నేను మీకు వన్ లైన్ పెట్టిన స్టోన్ చైన్ చూపిస్తానండి. అలాగే ఇప్పుడు ఇలా డబుల్ పెట్టిన స్టోన్ చైన్ డిజైన్ చూపిస్తాను. అలాగే ఇలా ఇప్పుడు త్రిబుల్ స్టోన్ చైన్లోనే త్రిబుల్ అనమాట. ఇలా వాటిని మనము ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ ఫింగర్ తోటి పైన ప్రెస్ చేసుకుంటూ పెట్టుకోవాల్సి ఉంటుంది. మంచిగా గ్యాప్ లేకుండా వాటిని సరి చేసుకుంటూ పెట్టుకోవాలండి. ఒకేసారి పెట్టేసుకోండి, సరిపోతుంది. అలా పెట్టుకోవడం రాని వాళ్ళు ఒక్కొక్కటి కూడా పెట్టుకోవచ్చు. సరే, నేనంటే నాకు అలవాటు అని చెప్పేసి నేను మూడు కూడా ఒకేసారి పెట్టేస్తున్నాను. మీకు అలా రాని వాళ్ళు రెండు పెట్టుకొని తర్వాత ఇంకొక లైన్ పెట్టుకున్నా కూడా బాగుంటుంది. ఇవి మనము మట్టి గాజులతోటి పేరప్ చేసుకొని వేసుకున్నా బాగుంటుంది. అటు ఇటు సైడ్ బ్యాంగిల్స్గా వేసుకున్నా బాగుంటుంది. లేదు అంటే మనము సింగిల్గా ఒక్కొక్క బ్యాంగిల్ వేసుకున్నా బాగుంటుంది. అలానే మనము మధ్యలో సైడ్ గోల్డ్ బ్యాంగిల్స్ వేసుకొని మట్టి గాజుల మధ్యలో వేసుకున్న సింగిల్ కడాలాగా వేసుకున్నా కూడా బాగుంటుంది అనమాట. మనకి షైనింగ్ పరంగా కానివ్వండి చాలా లుక్ ఉంటుంది అనమాట. మట్టి గాజులు కదండి, కాబట్టి చాలా ఇష్టపడతారనమాట. చూడండి, ఇలా మూడింటిని ఒకసారి మనము సమానంగా చూసుకొని వాటిని ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని గ్యాప్ లేకుండా దీనికి ఇది, దీనికి ఇది, ఈ గ్యాప్ అనేది మనం అసలు ఎలా మనము ఎక్కడ అంటించామనేది కూడా నేను దగ్గర నుంచి చూపిస్తానండి. మనకు అర్థం కాకూడదు అనమాట. అంత నీట్గా పర్ఫెక్ట్గా వాటిని జాయింట్ చేసేసుకోవాలి. నేను మీకు ఎక్కడ వీడియోనైతే అస్సలు ఆపట్లేదండి. నేను డైరెక్ట్గా అంటించుకుంటూనే చూపిస్తూ ఈ వీడియో చేస్తున్నాను. వేసుకుంటే కూడా బాగుంటుందండి, ఊడిపోతుంది అన్న భయం అయితే వద్దు. కాకపోతే కాస్త అవి ఆరనివ్వాలన్నమాట. ఆరితే మనకి అది అనేది చాలా నీట్గా అంటుకుపోతుంది అనమాట. థ్రెడ్ లేకపోయినంత మాత్రాన ఊడిపోదండి. నీట్గా మనము అంటించుకునేటప్పుడే ఎక్కడా కూడా వంకర లేకుండా అంటించుకోవాలన్నమాట. అసలు చాలా బాగుంటుందండి. మీకు ఇది ఆరిన తర్వాత కూడా చూపిస్తాను. నాకైతే బాగా నచ్చిందనమాట ఇది. నేను ఏవి తయారు చేసినా కూడా రెండు రెండు తయారు చేస్తానండి. రెండు రెండు తయారు చేసి అలా ఎవరికైనా ఇవ్వటం కానీ నేను వాడుకోవటం కానీ చేస్తానన్నమాట. ఒకటి అస్సలు చెయ్యను, రెండు చేస్తానన్నమాట. 2 బ్యాంగిల్స్ చేస్తేనే మనకి సింగిల్గా వేసుకోవడానికి కూడా బాగుంటుంది అనమాట. సింపుల్గా ఇప్పుడు మనకి కుందన్స్ వర్క్ అలా రాని వాళ్ళు ఇలా మట్టి బ్యాంగిల్స్ని తీసుకొని ఇలాంటివి ఏముందండి, మీటర్ మనకు వచ్చేసి ఒక 35 రూపీస్ మేబీ అంతే ఉంటుందన్నమాట. 30-35 రూపీస్, మహా కాస్ట్ అయితే ఇంకా 40-45 ఉంటుంది. ఇలా మనము చక్కగా ఒక 3-4 రకాలు స్టోన్ చైన్స్ అనేవి ఇప్పుడు మీరు చూడండి, ఇది రెయిన్బో కలర్ అనమాట. ఇది వచ్చేసి పర్ల్ అనమాట.
ఇలానే మనకి ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉంటాయండి. పింక్ ఉంటుంది, బ్లూ ఉంటుంది, ఇలా బ్లూ కూడా ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి పింక్ కూడా ఉంటుంది. పింక్, బ్లూ, మనకి పర్ల్, అలాగే మనకి స్టోన్ చైన్ అనమాట. ఇది మల్టీ కలర్ స్టోన్ చైన్. ఇలా మనము నేను ఇప్పుడైతే మల్టీ కలర్ తోటే చేశాను. నెంబర్ ఆఫ్ బ్యాంగిల్స్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మనం అదొక మీటర్ అదొక మీటర్ అలా తెచ్చుకుంటే ఇవి మీటర్ లెక్క ఇస్తారు. మనమైతే గ్యాప్ లేకుండా దీన్ని అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఎవరైనా ఈజీగా తయారు చేసుకునే బ్యాంగిల్స్ అనమాట. ఇవి చూడండి, మనకి ఇవి కంప్లీట్గా ఆరిపోయినాయి అనమాట. ఆరిపోయిన తర్వాత కొంచెం మనం ఇలా వీటిని ఇలా ప్రెస్ చేసుకోవాలి. నీట్గా ఉంటుందండి వర్క్ అయితే. కొంచెం ఆరిన తర్వాత వీటిని ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా 2 బ్యాంగిల్స్ మట్టి మీదే మట్టి గాజులే చేశానండి. మనకి 4 బ్యాంగిల్స్ అంటించి చేశాను. అలానే నేను 2 బ్యాంగిల్స్ అంటించి కూడా చేశాను, 3 బ్యాంగిల్స్ అంటించి కూడా చేశాను. చూడండి ఇలా అనమాట. నేను ఏవి చేసినా 2 2 చేస్తానని చెప్పాను కదా. ఇవి చూడండి చాలా బాగుంటుంది. మనకి సింపుల్గా 2 బ్యాంగిల్స్ అంటించేసి ఇలా నేను కంప్లీట్గా కాంట్రాస్ట్ లాగా తీసుకొని పింక్ కలర్ స్టోన్ చైన్ ఇలా వేసాను. 2 బ్యాంగిల్స్ అంటించి చేశాను అనమాట. ఇది ఇలా ఇదేమో 3 బ్యాంగిల్స్ అంటించి చేశాను. ఇలా 2 లైన్స్. ఇదేమో 2 బ్యాంగిల్స్ అంటించి 1 లైన్, ఇది 3 బ్యాంగిల్స్ అంటించి 2 లైన్స్ అనమాట. ఇదేమో 4 బ్యాంగిల్స్ అంటించి మనకి 3 లైన్స్ వేసాను అనమాట. ఇలా 3 లైన్స్, 2 లైన్స్, 1 లైన్ అనమాట. ఇలా తయారు చేశాను. ఇవన్నీ కూడా మనకి మట్టి గాజులే, మట్టి గాజులతో చేశానండి. చాలా బాగున్నాయి అనమాట. మనము ఇలా సింగిల్ సింగిల్గా ఒక్కొక్క బ్యాంగిల్ వేసుకోవచ్చు. లేదు అంటే మనము ఇలా మట్టి గాజులతోటి కూడా పేరప్ చేసుకొని అవి సైడ్ బ్యాంగిల్స్గా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి, నీట్గా ఉంటుందన్నమాట. ఇలా లేదు అంటే మనం గోల్డ్ బ్యాంగిల్స్ తోటి కూడా పేరప్ చేసి వేసుకోవచ్చు అండి. అది కూడా ఎలా అనేది చూపిస్తాను. మనము ఫస్ట్ అయితే మనము సైడ్ బ్యాంగిల్స్ ఉంటాయి కదండి, గోల్డ్ బ్యాంగిల్స్, అలాంటి బ్యాంగిల్స్ ఇలా ఒక పేర్ తీసుకొని మనము ఇలా సైడ్ బ్యాంగిల్స్ తీసుకొని ఫస్ట్ అయితే మనము సైడ్ బ్యాంగిల్స్, తర్వాత ఒక 4 మట్టి గాజులు, తర్వాత మధ్యలో ఈ బ్యాంగిల్, తర్వాత మళ్ళీ మట్టి గాజులు ఒక 4, అలా ఈ బ్యాంగిల్ అనమాట. ఇలా కూడా వేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది అనమాట. ఇలా మనకి చాలా బాగుంటుంది. ఇలా కూడా వేసుకోవచ్చు అనమాట. మనము ఆ చేతికి ఈ చేతికి కూడా ఇలా మనము 2 పేర్స్ లాగా చేసుకొని ఇలా మట్టి గాజులు సైడ్ బ్యాంగిల్స్ తోటి కలిపి ఇలా కూడా వేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది అనమాట. ఇలా కూడా వేసుకోవచ్చండి. మనము అలా గోల్డ్ బ్యాంగిల్స్ మధ్యలో ఈ బ్యాంగిల్ అలా వేసుకొని కూడా వేసుకోవచ్చు. లేదు అంటే ఇలా కూడా వేసుకోవచ్చు. లేదు అంటే సింగిల్గా ఒక్కొక్క బ్యాంగిల్ కూడా వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుందండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి.